హాయ్ అండి, నేను మీ లావణ్య. తెలంగాణ రుచులు ఇష్టపడే వారి కోసం సోరకాయతో సర్వపిండి టేస్టీగా రావాలంటే ఏ విధంగా చేయాలో చేసి చూపించబోతున్నా. ముందుగా దీనికోసం బియ్యం పిండి తీసుకోవాలండి. ఈ బియ్యం పిండిని నేను తీసుకున్న ఈ కప్పుతో 8 కప్స్ తీసుకున్నానండి. బియ్యం పిండి 8 కప్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పుదీనా హాఫ్ కప్ పుదీనా తీసుకొని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి 5 తీసుకున్నాను. ఈ విధంగా సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. కరివేపాకు 5 రెమ్మలు తీసుకున్నానండి. దీనిని కూడా సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అండి, 4 ఆనియన్స్ తీసుకున్నాను. వీటిని కూడా సన్నగా చిన్నని ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. జీలకర్ర 1 స్పూన్, నువ్వులు 2 స్పూన్స్ తీసుకున్నాను. కొత్తిమీర హాఫ్ కప్ తీసుకొని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియా పౌడర్, 4 స్పూన్స్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ తీసుకున్నాను. టేస్ట్కు సరిపడినంత సాల్ట్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఒక సోరకాయని తీసుకున్నానండి. ఈ సోరకాయని ఈ విధంగా సన్నగా తరిగి తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా సన్నగా తరిగాను. ఈ సోరకాయ తురుముని యాడ్ చేసుకోవాలి పిండిలోకి. చూడండి, అన్నింటినీ కలిసే విధంగా, మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలండి. సోరకాయలో ఉండే వాటర్ సరిపోకపోతే కొద్దిగా వాటర్ తడుపుకుంటూ ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. చూడండి, ముద్ద ఈ విధంగా రావాలండి. ఇప్పుడు ఒక్కొక్క బాల్ తీసుకొని ఒక గిన్నెని తీసుకోవాలండి. ఈ గిన్నెకి ఈ విధంగా ఆయిల్ అప్లై చేయాలి. చూడండి, కింద ఇలా ఆయిల్ అప్లై చేసి ఒక పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ సర్వపిండి పెట్టుకోవాలండి. చూడండి, నేను ఏ విధంగా ప్రెస్ చేస్తున్నానో. ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఇలా హోల్స్ చేసి పెట్టుకోవాలి. హోల్స్లలో ఆయిల్ వేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ వేయడం వలన, ఈ విధంగా హోల్స్ చేయడం వలన సర్వపిండి పర్ఫెక్ట్గా కాలుతుందండి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి ఆయిల్ అయితే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్ని వైపులా ఒకే విధంగా ఫ్రై అయ్యేలా చూసుకోవాలండి. మధ్య మధ్యలో కవర్ చేసుకుంటూ, మూత పెట్టి కవర్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెల్లగా తీస్తే వస్తుందండి. చాలా పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యిందండి. ఇదే విధంగా అన్నింటినీ పెట్టుకోవాలి. మీకు సర్వపిండి మెత్తగా రావాలంటే కొంచెం మందంగా పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు క్రిస్పీగా రావాలంటే పలచగా పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇదే సర్వపిండిని మరొక స్టైల్లో ఏ విధంగా కాల్చుకోవచ్చో నేను ఇప్పుడు చూపించబోతున్నానండి. చూడండి, ఒక గిన్నెలోకి ఈ విధంగా పిండిని తీసుకున్న తర్వాత మరొక గిన్నెలోకి ఆయిల్ని, సర్వపిండి మునిగే విధంగా ఆయిల్ని తీసుకోవాలండి. ఆ ఆయిల్ని బాగా వేడి చేయాలి, మరిగించుకోవాలి. మరిగించుకున్న ఆయిల్ని ఈ విధంగా సర్వపిండి పైన వేయడం వలన చాలా ఫాస్ట్గా ఫ్రై అవుతుందండి. అంతా ఒకే రకంగా ఫ్రై అవుతుంది సర్వపిండి అనేది. చూడండి, ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయిందో. ఈ విధంగా 2 రకాలుగా సర్వపిండిని ఫ్రై చేసుకోవచ్చండి. ఓకేనండి, తెలంగాణ రుచులు ఇష్టపడే వారి కోసం సోరకాయతో సర్వపిండి రెడీ అయిందండి.
ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.